Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను చింత చిగురుతో అన్నం చేస్తున్నానండి. మనం మామూలుగా మ్యాంగోతో చేస్తాము, లెమన్తో చేస్తాము, చింతపండుతో కూడా పులిహోర చేస్తాము. కానీ వాటన్నిటికంటే ఈ చింత చిగురుతో చేసే రైసు చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా చేశారా? తెలియకపోతే చూసి చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ నాకు కామెంట్స్ పెట్టండి. ఈ చింత చిగురిని లేతగా తీసుకొచ్చిందని ఈ విధంగా నలుపుకోవాలండి. ఇట్లా మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా వేసిందని ఇట్లా నలుపుకోవాలి. నలుపుకున్న తర్వాత దీంట్లో కాడలు ఉంటాయి కదా, ఆ కాడలంతా తీసి పక్కన పెట్టేయాలి. ఆ కిందన ఉంది చూడండి, దీన్ని మళ్ళా మనము చేసుకోవాలి. చింత చిగురు మనము అప్పుడు నలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఈ విధంగా పోపు పెట్టుకోవాలి. మనకు కావాల్సిన పప్పులన్నీ దీనిలో వేసుకుని ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, వేరుశనగ గింజలు అన్నీ కూడా వేసుకుని ఈ విధంగా పోపు పెట్టుకుని కలిపి పెట్టుకోవాలండి. చూడండి ఇది ఎంత బాగుందో, కలుపుతూ ఉంటే చూడడానికి కూడా చాలా బాగుంది. దీన్ని తీసి మళ్ళీ రైస్లో మనము కలుపుకోవాలండి. చూడండి ఏ విధంగా ఉందో కలర్. కొద్దిగా మనము పసుపు పొడి వేసుకోవచ్చు. చింత చిగురిని మనము పోపు పెట్టుకున్నాం కదండి ముందు, దాన్ని ఈ విధంగా రైసు చల్లారనిచ్చిన తర్వాత రైస్లో మనము వేసి కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ ఉంటే బాగా ఉంటుంది. మనకు కావాల్సిన పప్పులు మనము వేసుకోవచ్చు. మనకిష్టమైతే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయలైనా మనము వేసుకోవచ్చు. దీనిలో చింత చిగురు విలేజ్లో అయితే బాగా దొరుకుతుందండి. ఎక్కువ చింత చెట్లు ఉంటాయి కాబట్టి మనకి టౌన్లో సిటీలో దొరకడము కష్టము. కానీ మార్కెట్కి వెళ్తే ఉంటుందండి, రైతు బజార్లోనూ ఉంటుంది, తెచ్చుకుని చేసుకోవచ్చునండి. చూడండి ఎంత టేస్ట్గా ఉందో, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చింత చిగురు పులిహోర రెడీ. మీరు ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. Okay, bye.